నమస్కారం మిత్రులారా, welcome to Suranna TV. మొదటిసారిగా చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈరోజు సెన్సేషనల్ న్యూస్ ఉంది. కాళేశ్వరం తప్పిదాలకు బాధ్యులు ఎవరు? అధికారుల, నాయకుల? సీఎం రేవంత్ రెడ్డి సూటి ప్రశ్న. ఇద్దరు బాధ్యులే. సూరన్న చెప్పే సమాధానం ఇద్దరు బాధ్యులే. రాజకీయ నాయకుడు అధికారితో తప్పు చేయిస్తాడు, ఇది నగ్న సత్యం మిత్రులారా. ఒక అధికారితో రాజకీయ నాయకుడు తప్పులు చేయిస్తాడు. కేవలం రాజకీయ నాయకుడు కాదు, అధికారులు కూడా దీంట్లో భాగస్వామ్యం అవుతారు. కానీ కోర్టుల చుట్టూ తిరిగేది మాత్రం ఎవరు అంటే అధికారులు తిరుగుతారు. ప్రభుత్వ ఉద్యోగుల్ని చెడగొట్టేది రాజకీయ నాయకుడు. ఒక రాజకీయ నాయకుడు గ్రీన్ పెన్తో సిగ్నేచర్ చేయలేడు కదా, ఎవరు చేస్తారు? అధికారి చేస్తాడు. ఇప్పుడు రాజకీయ నాయకుడు చేస్తాడు, నా పని నువ్వు చేయి, చేయలేదనుకో నేను ట్రాన్స్ఫర్ చేస్తా, ఏమవుతాడు? చచ్చినట్టు సైన్ పెట్టేస్తాడు. అంటే రాజకీయ నాయకుడి మాట ఎవరు వింటాడు? అధికారి వింటాడు. చచ్చినట్టు వినాల్సిందే. ఇద్దరు కలిసి వ్యవస్థ నాశనం చేస్తాను. నాయకుడు ట్రిక్స్, ప్రేక్షకుడు ఫిక్స్, వ్యవస్థ రిస్క్. It's called politics. మనం పాలిటిక్స్లో లేని మిత్రులారా, పాలిటిక్స్లో ఉన్నాం. మొత్తం మన చుట్టూ జరిగేదంతా నిజం కాదు, పచ్చి అబద్ధం. ఈ రాజకీయ నాయకుడు టైం వచ్చినప్పుడు టైం వచ్చినప్పుడు వేస్తారు, కండువాలు మార్చుకుంటారు. ఇరికిపోయేది ఎవరు? అధికారులు. వాళ్ళ ఉద్యోగాల్ని మార్చుకోలేరు కదా. ఇప్పుడు నేను ఏవీఓ అయినా, తర్వాత నేను డిఈఓ చేస్తా, లేకుంటే ఇప్పుడు నేను కలెక్టర్కి ఉన్నా, తర్వాత నేను గన్మెన్గా అవుతా అంటే ఇట్లా ఏం చేయలేదు కదా వీళ్ళు. ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగం మాత్రం బదిలీ కాలేదు. రాజకీయ నాయకుడు పార్టీ మార్చుకొని వేరే వేరే పార్టీలో వెళ్తాడు, తను బాగుంటాడు. ఇక్కడ ఇక్కడ ఇరికిపోయే అధికారి. దయచేసి ప్రభుత్వ అధికారులారా, మీరు జీతంతో బతకండి, ప్రజల జీవితాలతో ఆడుకోకండి. సిగ్గుశరం ఉండాలి మీకు. ప్రజల జీవితాలతో ఆడుకోవడానికి సిగ్గుశరం ఉండాలి. ఒక రాజకీయ నాయకునికి భజన చేసుకుంటూ ఆయన చెప్పిందల్లా వింటే ఆఖరికి మీ కుటుంబాలు ఆగమవుతాయి, మా కుటుంబాలు ఆగమవుతాయి, సమాజం నాశనం అవుతుంది. వాస్తవానికి మీ కుటుంబాలు ఆగమంటే ఎట్లా? జైల్లో వెళ్ళడం అట్లా చేస్తాయి. మీ మీ దగ్గర మాత్రం వందల కోట్లు ఆస్తుంటాయి. మీ ఆస్తుని జప్తు చేస్తే కొన్ని వందల కోట్లు వెళ్తాయి. ప్రభుత్వ అధికారులు మీ పనితనం మార్చుకోండి దయచేసి. మరీ మరి చెప్తున్నా, ముఖ్యంగా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, ఇక వీళ్ళ దో దోపిడీ మామూలుగా వసూలు ఉండదు, విపరీతంగా దోపిడీ ఉండదు. నా జ్ఞానంగా నిర్ణయించుంటే ప్రాజెక్టు కూలేది కాదని వ్యాఖ్య. నాయకుల తప్పుడు నిర్ణయాల అమలు వల్లే సమస్యని వెల్లడి. గత ప్రభుత్వం రూపాయలు రెండు లక్షల కోట్లు ఖర్చు చేసి ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేని విమర్శ. కొత్త ఇంజనీర్లు నియామక పత్రాలు పంపిణీ. ఇక ఈ కొత్త ఇంజనీర్ మళ్ళీ ఏం చేస్తారు? ఈ కాంగ్రెస్ వాళ్ళ మాటలు వింటారు, మళ్ళీ దానిలో కమిషన్లు. హైడ్రా విధానం సహజ న్యాయ సూత్రాల విరుద్ధం. కూల్చివేతలతో పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారా? సౌకర్యాలు కల్పించినప్పుడు అక్రమం కనిపించలేదా? సౌకర్యాలు కల్పించినప్పుడు అక్రమం అనిపించలేదా? సీఎం రేవంత్ కిషన్ రెడ్డి లేఖ వాస్తవమే.
సౌకర్యాలు కట్టుకోండి కట్టుకోండి అని చెప్పేది ఎవరు? మున్సిపల్ అధికారులు, హెచ్ఎండి అధికారులు. వీళ్ళే చెప్తారు కట్టుకోండి రాబోయ్ అని. వాడేం చేస్తాడు? స్టిల్ ప్లస్ టూ కట్టాలనుకో, వాడు ఐదు ఫ్లోర్లు కడతాడు. అది ఇప్పుడు అక్రమం. మా ఐదు ఫ్లోర్లు అని కట్టినట్టు ఆ మున్సిపల్ అధికారి తెలియదా? తెలుసు. కానీ అప్పుడు అప్పుడు ఎందుకు కూలగొట్టలే? డబ్బులు ఇచ్చిండు, బరాబర్ డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇస్తే ఐదు ఫ్లోర్లకు పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నట్టు ఏదో రాష్ట్రం అయిపోయింది. ఇప్పుడు హైడ్రా వచ్చింది. హైడ్రా చూస్తే అరే ఎవరు రెండు ఫ్లోర్లుగా పర్మిషన్, ఐదు ఫ్లోర్లు ఎట్లా కట్టిండ్రు పోయి అంటే బిల్డింగ్ ఓనర్ ఇరికిపోతాడు, బిల్డర్ ఇరికిపోతాడు, కూలగొడతాడు. మున్సిపల్ అధికారి పైన కేసు పెట్టి జైల్లో దోసేయక వీళ్ళని కూలగొట్టమని రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి ప్రశ్న. ఇది వాస్తవమే. సౌకర్యాలు కల్పించినప్పుడు అక్రమం కనిపించలేదా? సౌకర్యాలు కల్పించినప్పుడు అక్రమం అనిపించలేదా? అనిపించదు. అప్పుడు డబ్బులు వస్తాయి బాగా, అప్పుడు ఎట్లా అనిపిస్తుంది అక్రమం? నేటి నుంచి ఎంబీబీఎస్ వెబ్ ఆప్షన్లు ఇరవై తొమ్మిది తేదీన సాయంత్రం ఆరు గంటల వరకు అవకాశం. అన్ని కేటగిరీల కన్వీనర్ సీట్ల భర్తీ, కాలేజీ వర్సిటీ నోటిఫికేషన్. ఫార్మాసిటీ రద్దు వెనుక రూపాయలు వేల కోట్ల కుంభకోణం, మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపణ. రాష్ట్ర ప్రజలనే కాకుండా హైకోర్టును ప్రభుత్వం మోసం చేస్తుందని వ్యాఖ్య, రాష్ట్ర సర్కారుకు బహిరంగంగా లేఖ. నాలుగు అంతస్తుల భవనం ఐదు ఐదు సెకండ్లో నేలమట్టం. పెద్దాపూర్ చెరువులో రెండు వేల పదమూడులో భవన నిర్మాణం. వెలువెత్తిన ఫిర్యాదులు, డి డీటోనేటర్లతో పేల్చిన అధికారులు. రాయి తగిలి హోంగార్డుకు తీవ్ర గాయం. చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన ఓ బహుళ అంతస్తుల భవనాన్ని అధికారులు నేలమట్టం చేశారు. ఐదు సెకండ్లోనే నాలుగు అంతస్తుల భవనాన్ని డీటోనేటర్తో పేల్చేశారు. ఈ ఘటన గురువారం సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ పంచాయతీ పరిధిలో కుతుబ్ షాహీపేట సమీపంలో చోటు చేసుకుంది. ఇగో ఈ ఇంట్లో కట్టిండు, సారీ ఈ ఇంట్లో కట్టిండు కాదు, వాటర్లో కట్టిండు, నేలమట్టం అయిపోయింది అంతే. దానికి పర్మిషన్ ఇచ్చినోడు బాగుంటాడు, ఓకేనా? దానికి ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు బాగుంటారు, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోతుంది. డబ్బులకు అమ్ముడు పోయి పర్మిషన్ ఇచ్చి ఉంటాడు. ఇప్పుడు ఏమై కూలిపోయిండు. వీళ్ళు అడుగు మున్సిపల్ అధికారిగా, అరే భాయ్ నీకు డబ్బులు ఇచ్చినా కదా భాయ్, నువ్వు పర్మిషన్ ఇచ్చినావు కదా భాయ్, ఇప్పుడు నా డబ్బులు నాకు ఏమైనా ఇస్తాడా? ఇయ్యడు. రిజిస్ట్రేషన్ శాఖ బదిలీలో అక్రమాలు తీవ్రంగా పరిగణించే ప్రభుత్వం నలుగురిపై కఠిన చర్యలు. అంతే, రిజిస్టర్ ఆఫీసర్ దొంగ రిజిస్టర్ చేయడం, స్టాంప్ వేయడం, వీటిని అన్ని దొంగ కథలే. దిశలో చూద్దాం ఏమి వచ్చిందో. కేటీఆర్కు సుయనారెడ్డి లీగల్ నోటీసు. అమృత్ కుంభ కుంభకోణంపై ఆరోపణలకు కౌంటర్గా వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్. ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పకుంటే పునర్ పరువు నష్టం దావా. ట్విట్టర్ పోస్టును తొలగించాలని న్యాయవాది లేఖ. ప్రతి మహిళకు గృహహింస చట్టం వర్తిస్తుంది. మతం, సామాజిక నేపథ్యంతో సంబంధం లేదు. ఇది వారికి రాజ్యాంగం కల్పించిన హక్కు. మా చట్టం మార్చడానికి సవరించడానికి ప్రయత్నించద్దు. సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు.
Elections at the rate America, మన ఎన్నికలతో పోల్చితే డిఫరెంట్. ర్యాలీలు ఉండవు, ఇంటింటి ప్రచారాలు నో, ఎన్నికల ఖర్చు మాత్రం వందల కోట్ల డాలర్లు. వాస్తవమే, మన లెక్క ఓటుకు నోటు ఇవ్వరు, పిచ్చి పిచ్చి ప్రచారాలు చేయరు, ఉచిత హామీలు ఇవ్వరు, ఉచిత పథకాలు చెప్పరు. అంత డెవలప్డ్ కంట్రీస్ అవి. కాబట్టి వాళ్ళు ఎట్లా డిఫరెంట్గా రాజేస్తారు. మన దాకా అయితే రారా బాయ్ రా, ఏయ్ ఎప్పుడు వస్తారా బాయ్, రా తొందర రా, టైం అవుతుంది, బిర్యానీ ప్యాకెట్లు ఉన్నాయా, బీరు ఉన్నాయా, తెచ్చుకో, ఇచ్చుకో, పుచ్చుకో, అర్ధరాత్రి డోర్ తలుపు కొట్టు, డబ్బులు ఓటేయమ్మా, నీ కాలు మొక్తమ్మా. ఇగో ఇలాంటి ప్రచారం ఉంటాయి మన ఇండియాలో. ఇలాంటి తెలంగాణకి ఘోరం ఇలాంటి ప్రచారాలు. కాళ్ళు మొక్కుతారు, అవసరమైతే ముడ్డి కడుతారు, అక్కడ ఉండదట. కార్మికులకు కనీస వేతనాల పెంపు నోటిఫికేషన్ విడుదల చేసిన కేంద్రం. భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కూలీలకు, సెక్యూరిటీ గార్డులు, హౌస్ పికింగ్ స్టాఫ్ సైతం వచ్చే నెల ఒకటి నుంచి అమల్లోకి. ఎక్కువ స్కిల్స్ కలిగిన కార్మికులకు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు, స్కిల్డ్ సెమీ స్కిల్డ్కి ఎంత డబ్బులు అక్కడ రాశారు. పసిడి డెబ్బై ఎనిమిది వేలు, చరిత్రలో తొలిసారి భారీగా పెరిగిన ధరలు. కిలో వెండి ఒక లక్ష వెయ్యి రూపాయలు. నెలలోపే హెల్త్ డిజిటల్ నెలలోపే డిజిటల్ హెల్త్ కార్డులు రాష్ట్ర ప్రజలను జారీ చేస్తాం. తరచూ వైద్య పరీక్షల అవసరం రావద్దు, అందుకే డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ తెస్తున్నాం. పేదలకు భారంగా మారిన క్యాన్సర్ చికిత్స ఖర్చు ట్రీట్మెంట్ను ప్రభుత్వం తరపున అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉన్నది. దుర్గాబాయి ఆసుపత్రిలో సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే ఖరీఫ్ నాటికి ఆయకట్టు పెరగాలి. ఆరు నెలల్లో వీలైనంతగా సాగు అంది సాగును అందించాలి. ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులన్నీ పూర్తవ్వాలి. రెండు నెలల్లో పూర్తయ్యే పెండింగ్ పనులు స్పీడప్. ఇరిగేషన్ ఆఫీసర్తో ఇంజనీర్తో సీఎం రివ్యూ. ఇంజనీర్ల స్టడీ సబ్జెక్ట్ కాలుష్యం వైఫల్యం, తప్పు నిర్ణయం వల్లే ప్రాజెక్టు కూలింది. దానికి ఎవరిని బాధ్యులు చేయాలి? అధికారులు, రాజకీయ నాయకులు. చెప్పాం కదా నేను, రాజకీయ నాయకులు ప్లస్ అధికారులు ఇద్దరు కలిసే ఈ వ్యవస్థను నాశనం చేస్తున్నారు. అధికారి రాజకీయ నాయకుడు చెప్ చచ్చిన రాజకీయ నాయకుడు చెప్తే అధికారి చచ్చినట్టు వింటాడు, ఈయన వింటాడు, ఈయన కూడా ట్రాన్స్ఫర్ అవుతాడు. ఏం చేస్తాడు ఇక? ఇద్దరు కలిసి వ్యవస్థ నాశనం చేస్తారు. ఇప్పుడు అట్నే జరుగుతుంది. వంద కోట్ల సిఎంఆర్ సిఎంఆర్ మాయం, సివిల్ సప్లై అధికారి మేనేజర్లపై ఆరోపణ, భారీ కుంభకోణానికి ఆజ్యం పోసింది వీరే. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలకు వెలుగులో మిల్లర్ల మిల్లర్లతో అధికారుల ములాఖతట. ఖమ్మంలో బాగా జరుగుతుంది ఇలాంటి. మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు చేస్తున్న స్కామ్లన్నీ బయట తీసి ఆయన ఓడగొట్టాం. పద్దెనిమిది వందల కోట్ల స్కామ్ చేసినా నువ్వొద్దు నోటొద్దు మంత్రి పువ్వాడ, అసలు నువ్వు వాడవాడలో తిరగద్దని చెప్పేసి కోయిని వెంకన్న గారి ఆధ్వర్యంలో గత సంవత్సరం మేము అక్కడ ర్యాలీ చేశాం. దాదాపు నలభై ఐదు మంది నలభై ఐదు రోజులు చేసినాం. అన్ని స్కామ్లే ఖమ్మంలో. ఇక మంత్రి దుద్ద మంత్రులు ఏం చేస్తాడో, మరి సీఎం ఏం చేస్తాడో, ఆ పొంగులేటి కావచ్చు, అందరు బడా లీడర్లు ఆడున్నారు. మధ్యలో నుండి గెలిచిన బళ్ళు మళ్ళు బట్టి విక్రమ అక్కములు, మరి వీళ్ళు ఏం చేస్తాను? ఆపరేషన్ మూసి పరిసర ప్రాంతాల్లో అధికారుల సర్వే. మూడు జిల్లాల పరిధిలో ఇరవై ఐదు బృందాల పర్యటన. హైదరాబాద్ జిల్లాలో పదిహేను వందల తొంభై నిర్మాణాల గుర్తింపు.
రంగారెడ్డి జిల్లాలో మూడు వందల ఇరవై రెండు అక్రమ కట్టడాలు, పలు చోట్ల స్థానికుల ఆందోళన, నచ్చజెప్పేందుకు అధికారుల యత్నం. భూ అక్రమాలపై స్పెషల్ ఆడిట్, భూ అక్రమాలపై సోషల్ ఆడిట్, మెరుగైన భూ పరిపాలనకు కసరత్తు, మూడంచెల స్థాయిలో అమలు, ప్రభుత్వ ఆధీనంలోని ధరణి పోర్టల్, సొంత టెక్నికల్ టీంతో నిర్వహణ, ధరణి పీఓబీ డేటాకు మ్యాచ్ చేయాలి, ప్రభుత్వానికి నిపుణుల సూచనలు. ఔషధ ఉత్పత్తులకు గమ్యస్థానంగా తెలంగాణ, నాలుగేళ్లలో రూపాయలు పదివేల కోట్ల పెట్టుబడులు, అన్ని రకాల వ్యాక్సిన్లలో దేశంలో మూడో వంతు రాష్ట్రం నుంచి సరఫరా, బల్క్ డ్రగ్ ఎగుమతుల్లో యాభై శాతం తెలంగాణ నుంచే, మంత్రి Sridhar Babu. Hitech India lab expo two thousand twenty four ప్రారంభం. ఇది ఆదాబ్ హైదరాబాద్. ముప్పై రోజుల్లో హెల్త్ కార్డు, ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయబోతున్నాం. పేద ప్రజలందరూ మెరుగైన వైద్యం, ప్రాణాంతక క్యాన్సర్కు ఎందరో బలి, నెహ్రూ నిర్ణయాలతో దేశ వైద్య రంగంలో అనేక మార్పులు. దుర్గా దేశ్ ముఖ్ రెనోవా క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభించిన ముఖ్యమంత్రి. ఇంకా దీంట్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేద్దామంటే ఇక ఇక ఏదైనా సభలో పోయి రిబ్బన్ కటింగ్ చేసి మాట్లాడతారు, ఓ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాం, ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాం. ఇప్పుడు దుర్గాబాయి దేశం రెనోవా క్యాన్సర్ ఉందా, దాంట్లో క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఫ్రీగా చేయండి, సగం ధర కన్నా చేయండి. ఇప్పుడు బయట ప్రైవేట్ హాస్పిటల్లో ఎంత ఇస్తారో దాంట్లో సగం ధర కన్నా చేయండి, అప్పుడు అబ్బా నిజమే అంటాం. ఏదో ఓపెన్ చేసి దానిలో కమిషన్ తీసుకొని కతరపడడానికి ఇలాంటి మ్యాటర్లో. ఇది పక్కా రియల్ ఎస్టేట్ దందా. ఫార్మాసిటీ రద్దు వెనుక భారీ కుంభకోణం, ఫ్యూచర్ సిటీ పేరుతో రియల్ దందాకు తెరలేపిన రేవంత్. రైతుల నుంచి సేకరించిన భూములు తిరిగి ఇచ్చేయండి. అతిగా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తప్పవు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరిక. బతుకమ్మ చీరల ఆర్డర్లు బంద్ చేశారు. నా మీద కోపంతో ఆ కక్షను సిరిసిల్ల ప్రజలు నేతల మీద తీర్చుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇతరులను ఇబ్బంది పెట్టద్దు. డీజే సౌండ్స్, టపాసులు పేర్లు ఎక్కువ అవుతున్నాయి. పండగలు పాటలకు శృతిమించిపోతున్నాయి. చిన్నపిల్లలు, పెద్ద వయసు వారు ఇబ్బందులు పడతారు. డీజే చప్పులను కంట్రోల్ చేయాలని Hyderabad C P C V C V Anand హెచ్చరిక. అధికారులు ప్రజాప్రతినిధులతో రౌండ్ టేబుల్ సమావేశం. కూల్చివేతలతో ఏం సాధిస్తారు? పేరు ప్రఖ్యాతల కోసమే చేస్తున్నట్టుంది. సీఎం రేవంత్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బహిరంగ లేఖ. పేదలకు పెద్దలకు ఒకేలా రూల్ ఉండాలి. లేదు, పేదలకు రూల్ పెద్దలకు రూల్ అది లేదు. కేవలం చట్టంలో కనిపిస్తుంది. వాస్తవానికి చట్టం నాయకులకు చుట్టమని నేనంట. నోటీసులు ఇచ్చి యజమానులతో అధికారులు చర్చించాలి. జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ అధిమ అనుమతులు తప్పేలా అవుతాయని ప్రశ్న. అనుమతులు తప్పే, జిహెచ్ఎంసీ ప్లస్ హెచ్ఎండి అనుమతులు తప్పే అవుతాయి. ఎందుకంటే వీళ్ళు అమ్ముడు పోయి ఇస్తారు కదా, అవి తప్పే అవుతాయి. కిషన్ రెడ్డి, నేను చెప్తున్నా కదా, నిన్ను తప్పనట్లే. నువ్వు ఈనాడు పేపర్లో నేను చదివా ఇంతకుముందు, అనుమతులు ఇచ్చినప్పుడు తెలియదా ఇప్పుడు కూలగొడతానని చెప్పారు. ఇగో ఇది దీనికి అగ్రైతా. కానీ జిహెచ్ఎంసీ హెచ్ఎండి వాళ్ళు పంపిన నోటి వాళ్ళు పంపించిన అనుమతులు తప్పే అవుతాయి అంటే తప్పే అవుతాయి. ఎందుకంటే వాళ్ళు అమ్ముడు పోయి అమ్ముడు పోయి ఏం ఇస్తారంటే వారు కట్టుకోరపై ఇస్తారు. సెట్ బ్యాక్స్ లేకుండా కట్టుకుంటారు. ఒక ఫ్లోర్ ఇస్తే ఇంకో ఫ్లోర్ ఎక్స్ట్రా కట్టుకుంటారు. ఇలాంటి వాళ్ళ ప్రజలకు ఇబ్బంది, సామాన్యులకు ఇబ్బంది, ప్రభుత్వానికి భారీ గండి. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? అది వాళ్ళ తప్పే కాబట్టి వాళ్ళు కూలగొడతారు. ఇక్కడ రేవంత్ రెడ్డిని తప్పేటట్లేదు, అధికారులు ఎవరు రేవంత్ రెడ్డిని తప్పేటట్లేదు, ఇద్దరిని తప్పనాలే, రాజకీయ నాయకులు అధికారుని. అప్పుడున్న రాజకీయ నాయకులు పర్మిషన్లు అధికారులను ఒత్తిడి తెప్పించి ఇవ్వడం, వీళ్ళు చేయడం, దొంగలు దొంగలుగా మారడం, డబ్బులు కమిషన్ తీసుకోవడం, ఇది జరుగుతుంది. గ్లోబల్ ఫౌండేషన్ సేవ పేరుతో నయాదందా. తెలంగాణలోని సర్కారు బడిలో కంప్యూటర్, యోగా, క్రీడలకు శిక్షణ పేరుతో స్కెచ్. ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు పొందిన సంస్థ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా సర్వీస్ చేస్తామని బుకాయింపు. ప్రతి స్కూల్లో ఇద్దరి చొప్పున వాలంటీర్ నియామకం. నెల నెల రూపాయలు పదిహేను నుంచి పద్దెనిమిది వేలు వేతనం బురుడి. నిరుద్యోగులకు ఉపాధి ఆశ చూపుతూ డబ్బులు డిమాండ్. ఒక్కొక్కరి వద్ద సుమారు లక్ష నుంచి రెండు లక్షల వరకు వసూళ్లు. జీతాల కోసం నెలకు ఐదు నుండి ఆరు కోట్ల వరకు ఖర్చు. రూపాయలు ఒకటి నుంచి రెండు లక్షల కోట్ల వరకు సంస్థ చెల్లింపులు, మిగతాది డొనేషన్ రూపంలో వసూలు చేస్తున్న చేస్తామన్న ఫౌండర్ ఎండి బాబర్. అక్రమ మార్గంలో రాబడి పొందాలనుకుంటున్న గ్లోబల్ ఫౌండేషన్ సంస్థ. ఇదండి మొత్తానికి వార్త వచ్చిన వార్తలు వాస్తవాలు. ఆదాబ్ హైదరాబాద్ ముఖ్యంగా బాగా గమనించే మిత్రులారా, మూడే వార్తలు ఈరోజు వచ్చాయి. క్యాన్సర్కు మేము ట్రీట్మెంట్ సరిగా చేస్తాం అని చెప్పి హాస్పిటల్ రిబ్బన్ కటింగ్ చేసిన వార్త ఒకటైతే, అసలు తప్పు అధికారులదా లేకుంటే నాయకులదా? కాళేశ్వరంకి ఇంత పెద్ద అంత పెద్ద బ్రిడ్జి ఎట్లా కూలిపోయింది, ఎట్లా కూలిపోయే ప్రమాదం ఉంది అని చెప్పేసి తప్పు అధికారుల రాజకీయ నాయకులు దాన్ని రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తే దానికి నేను చెప్పిన సమాధానం ఇద్దరిది తప్పు. అదొకటి. హైడ్రా ఏమైతే అక్రమంగా నిర్మాణాలు పర్మిషన్ ఎట్లిస్తున్నాడు, హైడ్రా జిహెచ్ఎంసీ ఇచ్చింది తప్పంటావా అని కిషన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు లేఖ రాస్తే నేనేమంటున్నా అంటే, నిజంగా జిహెచ్ఎంసీ హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ ప్లస్ హెచ్ఎండి అధికారులు అమ్ముడు పోయి వాళ్లకు అక్రమ నిర్మాణాలకు చనువిచ్చింది కాబట్టే ఇప్పుడు అవి కూలిపోతున్నాయి. దీంట్లో అధికారులు రాజకీయానికి ఇద్దరు తప్పే. కాబట్టి హైడ్రా తన పని తాను చేస్తుంది బరాబరే, కానీ సామాన్యులకు ఒకలాగా, అసామాన్యులకు ఒకలాగా, పెద్దలకు ఒకలాగా, పేదలకు ఒకలాగా చేయొద్దని నేను మనసారా వేడుకుంటున్నాను. ఎందుకంటే చట్టం అందరికీ ఒకేలా ఉంది కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి తమ్ముడైనా, మోడీ తమ్ముడైనా, కిషన్ రెడ్డి తమ్ముడైనా, ఎవరు ఎవరి తమ్ముడైనా కానీ ఒకవేళ అవినీతి చేసినాడని తెలిస్తే, అన్యాయం చేస్తున్నాడు అని తెలిస్తే కనుక వెంటనే శిక్షించాలి, తీహార్ జైల్లో వేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇది SurannaTV ముఖ్యాంశాలు. Thank you friends.